కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. సకల దేవతా సార్వభౌముడు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధానంలో రథసప్తమి వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. నేను నా స్నేహితులతో కలిసి ఆ భూలోక వైకుంఠమైనటువంటి తిరుమలలో రథసప్తమి వేడుకలు చూడటానికి బయలుదేరాను. అనేక మంది భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే చాలామంది భక్తులు వారి కళా నైపుణ్యాన్ని ప్రదర్శించి స్వామివారిని దర్శించుకుంటారు. మాఘశుద్ధ సప్తమి నాడు సూర్య జయంతి వేడుకలు సన్నిధానంలో జరుపుకుని సూర్యనారాయణుని పూజించే సాంప్రదాయం మనది. సూర్యోదయానికి ముందే స్నానం, ధ్యానం, సూర్య నమస్కారాలు, సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించటం ఆరోగ్యానికి చాలా మంచిది.
రథసప్తమి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి అంటారు. 7 జిల్లేడి ఆకులు, 7 రేగి ఆకులు, రేగి పళ్ళను తలపై భుజాలపై పెట్టుకుని స్నానం చేయడం అన్నది మన ఆచారం. జిల్లేడు రేగి ఆకులలో సూర్యకిరణాలను ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది కనుక వాటిని మనం తలపై పెట్టుకుని భుజాలపై పెట్టుకుని స్నానం చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేయడం వలన 7 జన్మల పాపాలు తొలగుతాయని, రోగాలు దుఃఖాలు నశిస్తాయని, ముందు జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి అని అంటారు. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అని స్వామివారిని నమస్కరించుకొని స్వామివారికి హారతులు ఇవ్వటానికి మా స్నేహితులందరూ కూడా రెడీ అయిపోయాము. లేలేత కిరణాలతోటి ఉదయిస్తున్న ఆ బాల బాణుడిని దర్శిస్తూ మలయప్ప స్వామివారు సూర్యప్రభ వాహనంపై మాడు వీధుల్లోకి వచ్చేశారు. భూలోక వైకుంఠమైనటువంటి ఆ తిరుమల మాడు వీధుల్లో స్వామివారిని దర్శించుకోగానే మా స్నేహితులందరూ కూడా కలిసి స్వామివారికి ఎంతో భక్తితో హారతులు ఇచ్చుకున్నాము. స్వామివారిని చూడగానే భక్తులందరూ కూడా గోవిందా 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 అంటూ ఎంతో భక్తితో శ్రీ వెంకటేశ్వర శరణం శరణం ప్రపద్యే అని స్వామివారిని దర్శించుకున్నాం. మలయప్ప స్వామివారు సూర్యప్రభ వాహనంపై 7 గుర్రాలపైన అనూరుడు సారథ్యంలో ఎంతో ప్రకాశవంతంగా తిరుమాడ వీధుల్లో మనకు దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తారు.
ఇంకా గజరాజులు, గుర్రాలు, వృషభాలు స్వామివారి సేవలో పాలు పంచుకుంటూ ఉంటాయి. ఐశ్వర్యానికి ప్రతీకగా అయినటువంటి గజరాజులు ఉన్నాయి. స్వామివారి ధర్మానికి ప్రతీకగా వృషభములు ఉన్నాయి. రాజసానికి ప్రతీకగా గుర్రాలు కూడా ఆ మాడువీధుల్లో నడుస్తూ స్వామివారి సేవలో పాలు పంచుకుంటూ ఉన్నాయి. ఆనంద కర్పూర నీరాజనం మధ్య స్వామివారిని ఎల్లవేళలా అందరూ కూడా దర్శించుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను.
రెండో వాహనంగా చిన్నశేషుని వాహనంపై స్వామివారు దర్శనమిస్తారు. చిన్న శేష వాహనంపై స్వామివారిని దర్శించుకుంటే చింతలన్నీ పోతాయి అని భక్తుల విశ్వాసం.
ఈ గ్రూప్లో చిన్నోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. బాగా పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. బాగుంది, పిల్లల మేకప్ బాగుంది.
గరుడ వాహనం అంటే స్వామివారికి ఎంతో ప్రత్యేకత. గరుడ సేవలో భక్తులందరూ తిరుమలలో స్వామివారిని చూసి తరించాల్సిందే.
అది తిరుగుతుంది. ఇందా ఇందా.